Friends, welcome to my channel. ఈరోజు మేగడ నుంచి వెన్న తీయటం చాలా ఈజీ. ఎలాగనేది నేను వీడియో ద్వారా తెలియజేస్తున్నాను. తీసిన మేగడంతా కూడా ఇలా ఇందులో వేసుకొని, బౌల్లో వేసుకొని ఇలా బాగా చిలకాలన్నమాట. ఒక 5 నిమిషాలు ఇలా చిలకాలి గట్టిగా. దీనికి కొంచెం కూలింగ్ వాటర్ కూడా యాడ్ చేసుకుంటేనే ఈ అన్నం బాగా మనకి అనుకున్న విధంగా వచ్చిద్ది అనమాట. చూడండి, ఇలా కవం పెట్టుకొని ఇలా నేను చిలుకుతున్నాను. చూడండి, కవానికి కొంచెం కూడా అంటలేదు, వెన్న అయితే వచ్చేస్తుంది. వెన్న అయితే వచ్చేసింది. చూడండి, కొంచెం కూడా చేతికి అంటకుండా వెన్న 5 నిమిషాల్లో మనకి వెన్న అనేది చాలా సింపుల్గా వచ్చిద్ది అనమాట. దీనికి కొంచెం కూలింగ్ వాటర్ తీసుకొని మనం ఏం చేయాలంటే ఇందులో పోసుకొని ఈ విధంగా చూడండి, వెన్న వచ్చేసింది. ఇదిగోండి వెన్న చూడండి, చేతికి కూడా కొంచెం కూడా అంటకుండా చూడండి ఎన్న అయితే వచ్చేసింది. 5 నిమిషాల్లో మనం వెన్నపూస రెడీ చేసుకోవచ్చు. ఈ విధంగా చాలా సింపుల్ అనమాట. మనం మీగడలో నీళ్ళు ఏమి యాడ్ చేయకుండా మీగడ డైరెక్ట్గా బౌల్లో వేసి ఫస్ట్ ఈ గరిటెతోటి మెదపాలి. గరిటెతో మామూలుగా పప్పు ఎలా మెదుపుకుంటామో అలా మెదపాలి. తర్వాత కొంచెం ఈ మజ్జిగ కవ్వం తీసుకొని ఎలా చిలికితే ఏమైందంటే ఇలాగా చేతికి అంటకుండా చూడండి ఎన్న ఎంత బాగా వస్తుందో చూడండి. ఈ విధంగా మనం ఎన్న తీసుకోవచ్చు అనమాట. అందుకనే మీకు వీడియో ద్వారా తెలియజేస్తున్నాను. ఈ వెన్న కోసం నేనైతే కూలింగ్ వాటర్ ఇదిగోండి ఫ్రిడ్జ్లో పెట్టి ఈ కూలింగ్ వాటర్ వేసి మళ్ళీ 2-3 సార్లు శుభ్రం కడిగిన తర్వాత నేను నెయ్యి అనేది తయారు చేసుకుంటాను అనమాట. ఇంకోండి, ఈ రకంగా ఎన్నపూస మనం తీసుకోవచ్చు. చేతికి అంటకుండా సింపుల్గా వస్తుంది. చూసారు కదా, ఇలా మీరు కూడా వెన్న రెడీ చేసుకోండి. ఇలాగే తీసుకోండి, చక్కగా మంచిగా నెయ్యి కూడా వచ్చిద్దనమాట. చాలా టేస్ట్గా ఉంటుంది. ఇంట్లో తయారు చేసుకున్న నెయ్యి చాలా టేస్ట్గా ఉంటుంది. చక్కగా మనం అన్నీ నేతితో చేసుకునేవన్నీ నేతితో చేసుకోవచ్చు. ఇలాగ వెన్న తీయటం అనేది ఈజీ అని చెప్పి వీడియో ద్వారా మీకు తెలియజేస్తున్నాను. చూసారు కదా, ఇదిగోండి ఇలా దీన్ని మరి మనం ఏం చేయాలంటే 2-3 సార్లు ఈ కూలింగ్ వాటర్ తోటి క్లీన్ చేసుకున్న తర్వాత మరి బౌల్లో వేసేసుకొని మనం వేడి చేసుకుని సన్న మంట మీద వెన్నపూసను మనం కరిగించుకోవాలి. కరిగించుకుంటే ఇదేమైందంటే కమ్మటి నెయ్యి అనేది వచ్చిద్ది అనమాట. నెయ్యి చాలా బాగుంటుంది ఇంట్లో. బయట అయితే ఇష్టపడ మేము ఇలాగే తయారు చేసుకొని తింటాము. అందుకని చెప్పి ఇది వారం మేగడ నెయ్యి అనమాట, వారం రోజులు మేగడ అనమాట. ఇంత ఎన్నపూస వచ్చింది, ఇంకా తీస్తున్నాను. మా ఛానల్ నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much.